హాయ్ అండి, పెరవలి సిస్టర్స్ ఛానల్కి స్వాగతం. ఈరోజు మీకు ఈజీగా అయిపోయే టమాటా రసం చేసి చూపిస్తాను. ఏం కూరగాయలు లేవు అనుకోండి, నాలుగు టమాటాలు ఉంటే చాలు టమాటా రసం చేసుకోవచ్చు. దీనికి సైడ్ డిష్తో కూడా ఏం పని లేదనమాట. చక్కగా చేసుకొని కలుపుకొని తింటే రెండు ముద్దలు అదనంగానే తింటారండి, అంత బాగుంటుందన్నమాట. నేను చెప్పిన విధంగా చేసుకొని తిని చూసి ఎలా ఎంత టేస్టీగా ఉన్నాయో నాకు కామెంట్స్లో చెప్పాలి. ముందు ఇట్లాగే మిరియాల చారు, పప్పు చారు, సాంబారు ఇవన్నీ చేసి వీడియోస్ పెట్టాను. కొత్త వాళ్ళు ఎవరన్నా ఉంటే, చూడని వాళ్ళు ఉంటే గనక తప్పకుండా చూడండి, లింకులు ఇస్తాను. అవి కూడా ట్రై చేసి ఎంత టేస్టీగా వచ్చినాయో నాకు కామెంట్స్లో చెప్పాలన్నమాట. ముందుగా కావాల్సింది టమాటాలు. బాగా పండిన టమాటాలు మూడు తీసుకుంటున్నాను. ఇవి కట్ చేసుకుందాం. వీటిని ఒక గిన్నెలోకి మార్చుకుందాం. అందులో రెండు స్పూన్లు ధనియాలు, కొంచెం చిన్న నిమ్మకాయ సైజు కడిగి పెట్టుకున్న చింతపండు, కొద్దిగా సాల్టు. సాల్ట్ ఎందుకంటే ఈ ముక్కలు త్వరగా మెత్తబట్టం కోసం. అందులో తగినంత వాటర్, ఆ ముక్కలు మునగా వాటర్ పోసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద పెట్టి ఉడికించుకుందాం. మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని ఈ ముక్కలు బాగా మగ్గే వరకు ఉడికించుకుందాం. ఈ టమాటాలు ఉడికేలోపు మనం ఈ టమాటా రసానికి కావలసిన పౌడర్ని రెడీ చేసుకుందాం. రెండు టేబుల్ స్పూన్లు కందిపప్పు, ఒక టేబుల్ స్పూన్ జీరా, అర టేబుల్ స్పూను మిరియాలు, మూడు వెల్లుల్లి రెబ్బలు. వీటిని మెత్తగా పొడి చేసుకుందాం. చూడండి, ఈ విధంగా మెత్తగా పొడి చేసుకోవాలి. మొన్న కిచెన్ ఐటమ్స్ వీడియో చేశాం కదా, అందులో అడిగారండి దీని రివ్యూ. వాడి చూసిన తర్వాత ఎలా ఉందో నేను చెప్తాను, ఎంత బాగా పనిచేస్తుందో లేదో దీని గురించి అన్ని విషయాలు మీకు చెప్తాను ఇంకో వీడియోలో. ఇలా మెత్తగా ఉడికిన తర్వాత స్టవ్ కట్టేసుకొని బాగా చల్లారనిద్దాం.
ఇప్పుడు బాగా చల్లగా చల్లారిపోయినాయి టమాటా ముక్కలు. ఈ టమాటాలని ఈ విధంగా మెత్తగా చేసుకుందాం. ఇందాక ధనియాలు వేసాం కదండి, ఆ ధనియాల ఫ్లేవరు బాగా ఇందులో దిగుతుందన్నమాట ఆ ఉడికినందువల్ల. ఇందులో హాఫ్ లీటర్ వాటర్ పోసుకుందాం. వాటర్ కలుపుకున్న టమాటా గుజ్జుని ఇలా స్ట్రైనర్ పెట్టి వడగట్టుకుందాం. ఇప్పుడు ఈ వడగట్టుకున్న ఈ గుజ్జుని తీసేద్దాము, ఇది వేస్ట్ అన్నమాట. ఈ రసాన్ని పొయ్యి మీద పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని మీడియం ఫ్లేమ్ మీద కాగనిద్దాం. ఇందులో తగినంత ఉప్పు వేసుకుందాం. పులుపు చూసుకొని మీకు పులుపు కొంచెం ఎక్కువైంది అనిపించింది అనుకోండి, కొంచెం వాటర్ వేసుకోవచ్చు. ఈ టమాటా రసాన్ని మరగనిద్దాం కొంచెం సేపు. ఇప్పుడు ఈ రసం మరగటం స్టార్ట్ అయింది. దాంట్లో ఇందాక వేసుకున్న పొడి అంటే మసాలా పొడి ఒక్క స్పూన్ వేసుకోండి. మీకు కొంచెం స్పైసీ ఇది ఎక్కువ కావాలనుకుంటే ఇంకొంచెం అర స్పూన్ వేసుకోవచ్చు. ఈ మిగిలిన పొడిని ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఈసారి రసం కాసుకునేటప్పుడు వాడుకోవచ్చు, ఏం పాడవదు, రెండు మూడు నెలలు నిల్వ ఉంటుంది. ఇప్పుడు ఐదు నిమిషాలు మరగనిచ్చాను. స్టవ్ కట్టేసుకొని పక్కన ఉంచుకుందాం. ఐదు నిమిషాలు మరిగితే చాలండి ఈ రసం, ఎందుకంటే ముందు టమాటాలు ఇవన్నీ ఉడికినాయి కదా, అందుకోసం అన్నమాట. ఒక్క స్పూన్ ఆయిల్ వేసుకున్నాను తాలింపు కోసం. నూనె కాగిన తర్వాత తాలింపు గింజలు, ఒక్క ఎండుమిర్చి, కొంచెం పసుపు, చిటికెడు ఇంగువ, కొంచెం కరివేపాకు. బాగా సిమ్లో పెట్టి దోరగా వేయించుకుందాం. ఇప్పుడు దంచి పెట్టుకున్న ఏడెనిమిది వెల్లుల్లి, రసం మళ్ళా పొయ్యి మీద పెట్టుకొని ఈ తాలింపుని ఇందులో కలుపుకుందాం. ఈ తాలింపు ఫ్లేవర్ అంతా ఈ రసంకి పట్టాలి, అందుకోసం ఒక్క నిమిషం మరగనిద్దాం. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసి స్టవ్ కట్టేసుకుందాం. ఫైనల్గా ఒక్క స్పూను నెయ్యి వేసి వెంటనే మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు రసం రెడీ అయింది, టమాటా రసం. దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఈ తాలింపు ఫ్లేవర్ అంతా ఈ టమాటా రసానికి పట్టింది. దీన్ని వేరే బౌల్లోకి మార్చుకుందాం.
బుజ్జమ్మాయ్, నువ్వు అలా మూత తీయగానే కమ్మని వాసన గుమాయిస్తోంది బుజ్జమ్మాయ్.
ఆ విజయ, అవును
ఎప్పుడెప్పుడు కొంచెం అన్నం పెట్టుకుని గవ్వా కలుపుకుని తిందామా అనిపిస్తోంది ఆ వాసన ముక్కుపుటాలకు తగులుతుంటే.
అక్క అంటాం కాదు కానండి, చాలా మంచి స్మెల్ వస్తుంది. ఈ టమాటా రసంకి ఈ తాలింపు బాగా ప్రత్యేకం అన్నమాట.
నువ్వు వేసిన పౌడర్ కూడా కదా
అవును, ఇదిగోండి టమాటా రసం రెడీ అయిపోయింది. మా బుజ్జి బకెట్ ఎలా ఉందండి, బాగుందా?
బుజ్జమ్మాయ్. టమాటా రసంతో పాటు ఈ బుజ్జిమండ ఎంత బాగుందో, ముద్దొస్తుంది కదా.
అవును,
మరి చూసారు కదా ఫ్రెండ్స్, మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ఎంచుకోండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. రేపు మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాం.
అప్పటి వరకు బాయ్.
అప్పటి వరకు బాయ్.